Hi viewers, welcome to Market Maddy. గత వారం మనకి మార్కెట్ బాగా డౌన్లో క్లోజ్ అయింది. యాక్చువల్లీ ఏంటంటే NIFTY డౌన్లో క్లోజ్ అయింది -222 పాయింట్స్, అంటే లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేస్తే మనకి. ఎందుకంటే మండేనే మనకు ఆ యూఎస్ అగ్రిమెంట్ అయిందని చెప్పిన న్యూస్ వచ్చి కొంచెం మార్కెట్ అప్ వచ్చింది. కానీ లాస్ట్ 2 డేస్ ఏదైతే థర్స్డే ఫ్రైడే ఉందో అది భారీగా ఫాల్ అయింది. నియర్లీ ఒక 500 పాయింట్లు అక్కడే పడిపోయింది కాబట్టి మనకి మార్కెట్ బాగా నెగిటివ్లో క్లోజ్ అయింది. NIFTY అండ్ సెన్సెక్స్ మెయిన్. కానీ BANKNIFTY కానీ చూస్తే అది లాస్ట్ వీక్ లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేసుకుంటే ఈ వారం కూడా ఆల్మోస్ట్ 66 పాయింట్లు అప్ ఉంది. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేది, అది ఈ వారం అంతా అప్లోనే ఉన్నది, ఆల్మోస్ట్ అది పెద్ద ఎక్కువ పడలేదని చెప్పాలి. యాక్సిస్ బ్యాంక్ కూడా ఓన్లీ 9 రూపీస్ పడింది. ఐసిఐసిఐ బ్యాంక్ మాత్రం దగ్గర దగ్గర పోయిన శుక్రవారంతో కంపేర్ చేస్తే ఈ శుక్రవారం రోజు క్లోజ్ అయింది మీకు 18 పాయింట్లు అప్లో క్లోజ్ అయింది ఐసిఐసిఐ బ్యాంక్. దానివల్లే మనకి యాక్చువల్లీ మార్కెట్ కొంచెం సపోర్ట్ దొరికింది, పెరిగింది యాక్చువల్లీ. దానికన్నా తర్వాత ఎస్బీఐ కూడా అది కొంచెం కంట్రిబ్యూట్ చేసింది, అది మార్కెట్ పెరిగేదానికి కంట్రిబ్యూట్ చేసింది. అండ్ NIFTY కానీ తీసుకుంటే NIFTY కి సపోర్ట్ చేసే స్టాక్స్ ఏమున్నాయంటే ఎల్ఎన్టీ అది ఒక 110 రూపాయలు పెరిగింది లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేస్తే. ఈ ఫ్రైడే ఒక 110 రూపాయలు పెరిగింది. ఐటీసీ పెరిగింది, ఒక 3 రూపాయల వరకు పెరిగింది లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేస్తే. ఈ టైప్లో డిఫరెంట్ స్టాక్స్ అయితే బాగా సపోర్ట్ చేశాయి. కానీ ఎక్కువ కిందకి పుల్ డౌన్ చేసింది ఏంటంటే మెయిన్ హెవీ వెయిట్స్ రిలయన్స్, అదొక 23 రూపాయలు డౌన్లో క్లోజ్ అయింది. అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇదొక ఆల్మోస్ట్ 5% లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేసి ఈ ఫ్రైడే 45 రూపాయలు పెరిగిపోయింది. అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ 45 రూపాయలు పడిపోయిందంటే NIFTY కండిషన్ ఎంతే ఉంటుంది. కానీ BANKNIFTY ఇంకా వరస్ట్గా ఉండాలి యాక్చువల్లీ. కానీ ఏంటంటే BANKNIFTY ఎంత హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎంత పడిందో ఐసిఐసిఐ బ్యాంక్ అంత పెరిగింది కాబట్టి, అంటే అంత బ్యాలెన్స్ చేసింది కాబట్టి ఐసిఐసిఐ బ్యాంక్ ఎస్బీఐ ఇవి బ్యాలెన్స్ చేసాయి కాబట్టి కొంచెం BANKNIFTY స్టేబుల్గా ఉన్నది. లేదంటే అది కూడా పడిపోయి ఉండేది, ఐసిఐసిఐ కూడా కింద పడి ఉంటాయి. సో ఈ కొలాప్స్కి మెయిన్ రీజన్ అందరికీ తెలిసిందే, IT stocks heavy weights అన్నీ భారీగా పడిపోయినాయి. ఎస్పెషల్లీ ఇన్ఫీ టీసీఎస్ అయితే అది ఆల్మోస్ట్ 3 డేస్లో దగ్గర దగ్గర ఒక 15% వరకు పడిపోయిందంటే మనం ఇమాజిన్ చేసుకోవచ్చు. నియర్లీ లాస్ట్ ఫ్రైడేతో కంపేర్ చేస్తే ఈ ఫ్రైడే ఇన్ఫీ ఒక 10% పడింది. అండ్ టీసీఎస్ కూడా ఒక 10% వరకు దగ్గర 11% వరకు దగ్గర దగ్గర పడింది. ఫ్రైడే రోజు NIFTY 336 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అండ్ BANKNIFTY 553 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. అండ్ సెన్సెక్స్ 148 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్నది వీక్లీ చార్ట్ చూస్తున్నారు చూడండి, NIFTY BANKNIFTY weekly chart చూస్తున్నారు. దాని తర్వాత మన ఇంటర్డే చార్ట్ ఆఫ్ NIFTY అవి చూస్తూ ఉన్నారు మీరు. ఇక్కడ intraday of Nifty bank Nifty చూస్తున్నారు. ప్లస్ మన స్టాక్స్ ఎలా ఉన్నాయనేది, అంటే మన లైవ్లో ఇండస్ట్రీ స్టాక్స్ ఎలా పర్ఫామ్ చేస్తాయనేది మీకు ఇక్కడ వచ్చే ఈ చార్ట్లో చూడండి మీరు, మీకు అర్థమవుతుంది యాక్చువల్లీ. అంటే మన మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ చార్ట్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంటుంది మార్కెట్ ఎలా మూవ్ అవుతుంటుంది ఏందని చెప్పని. ఇందులో ఎల్ఎన్టీ, ఇన్ఫీ, టీసీఎస్ అది మార్నింగ్ నియర్లీ అయిన ఇన్ఫీ అది బాగా రికవర్ అయ్యి 1% వరకు 1.22% దగ్గర క్లోజ్ అయింది. Same is the case TCS, అది కూడా బాగా డౌన్లో ఓపెన్ అయ్యి నియర్లీ 8% వరకు డౌన్లో ఓపెన్ అయ్యి అది మీకు క్లోజ్ అయింది, మీకు -2% డౌన్లో క్లోజ్ అయింది. సో ఈరోజు అంటే ఫ్రైడే రోజు భారతీ ఎయిర్టెల్, మారుతి, రిలయన్స్ ఇవన్నీ డౌన్ ఉన్నాయి. ఇక్కడ మీరు రైట్ సైడ్ కానీ చూసుకుంటే మీకు BANKNIFTY కింద ఐసిఐసిఐ బ్యాంక్ మొన్న ఫ్రైడే రోజు కొంచెం డౌన్లో క్లోజ్ అయింది. ఓవరాల్గా వీక్లో మాత్రం అప్లో ఉంది, ఫ్రైడే రోజు కొంచెం డౌన్లో క్లోజ్ అయింది. అండ్ కోటక్ బ్యాంక్ కూడా అది డౌన్లో క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది డౌన్లో క్లోజ్ అయింది. ఇండస్ఇండ్ బ్యాంక్, ఎస్బీఐ ఈ రెండు ఫ్రైడే రోజు అది యాక్చువల్లీ బ్యాంక్ సైడ్ స్టార్స్గా ఉన్నాయి. యాక్చువల్లీ యాక్సిస్ బ్యాంక్ ఫ్లాట్గా ఉందనుకో. ఓవరాల్గా మీకు ఫ్రైడే రోజు మార్కెట్ పుల్ డౌన్ అయ్యేదానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ హెవీ వెయిట్స్ వచ్చేదని మ్యాక్సిమం మార్కెట్ని పుల్ డౌన్ చేసాయి. And ICICI bank, HDFC bank and Reliance, Infy, TCS ఇవన్నీ డౌన్లోనే ఉన్నాయి కాబట్టి మార్కెట్ ఎంత భారీగా పడింది. BANKNIFTY కూడా పడింది, ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్తో పాటు ఐసిఐసిఐ బ్యాంక్ కూడా శుక్రవారం రోజు పడింది, అంతకుముందు వరకు పడలేదు. ఓవరాల్ వీక్లో గెయినర్ అది శుక్రవారం రోజు 15 రూపాయల కింద పడింది కాబట్టి అది కూడా బ్యాంక్ NIFTY ని ఒక 550 పాయింట్ డౌన్కి కిందకి పుల్ డౌన్ చేసింది. సో మనకి ఇప్పుడు క్వశ్చన్ ఏమొస్తుందంటే, సరే రేపు నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది మార్కెట్, what is the అసలు కండిషన్ ఎలా ఉంటుంది అంటే, రేపు మనకి మండే రోజు USA MARKETS హాలిడే ఉంది యాక్చువల్లీ. సో అందుకని అదొక ఫ్యాక్టర్ పక్కన తీసేసుకోవచ్చు, అంటే దాని ఇంపాక్ట్ మనకి పెద్ద ఏమి ఉండదు. ఓన్లీ డౌ ఫ్యూచర్స్ మోస్ట్లీ ఫ్లాట్గా ఓపెన్ అయినా లేదంటే అప్ ఓపెన్ అయినా డౌన్ ఓపెన్ అయినా సరే పెద్ద మనకి ఫరక్ ఉండదు, ఎందుకంటే అంటే డిఫరెన్స్ ఉండదు మనకి, అది హాలిడే ఉంది కాబట్టి వాళ్ళకి. సో ఇప్పుడు మనకి రేపు ఎలా ఉండబోతుంది అనే దాన్ని చూసుకున్న దానికి నెక్స్ట్ ఫ్యాక్టర్ ఏం చూసుకుంటాం అంటే మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా చూసుకుంటాం. మనం రెగ్యులర్గా చూసుకునేది F&O data మనం చూసుకుంటాం కాబట్టి దాన్ని చూస్తే మీకు అక్కడ దాంట్లో మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు. కానీ ఏంటంటే ఈ నిన్న జరిగిన అంటే ఫ్రైడే రోజు క్లోజ్ అయిన F&O data కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా కానీ తీసుకుంటే ఫ్యూచర్స్ ఏమో ఎఫ్ఐఎస్ 5,700 కాంట్రాక్ట్స్ వాళ్ళు వదిలించుకున్నారు, బై సైడ్ ఉన్నవి లాంగ్ కాంట్రాక్ట్స్ అన్వైండ్ చేసుకున్నారు. 8,654 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. అంటే వీళ్ళు పడుతుందని ఇంకా దీంతో 1,94,240 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇది హోల్డ్ చేసి పెట్టుకున్న దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఇది ఓన్లీ మనకి సెల్లింగ్ అనే కాదు, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఇండెక్స్ హెవీ వెయిట్స్లో బై ఉన్నారనుకోండి, for example Reliance, HDFC bank, Infy ఇటువంటి వాటిలో, are Nifty future, Nifty related items or Nifty ETFs connected కానీ బైలో ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే హెడ్జింగ్ కోసం అని చెప్పి సెల్లింగ్ చేస్తారు వీటిని, ఫ్యూచర్స్ని. వాళ్ళకి సపోర్టింగ్ కిందకు ఉంటుందని హెడ్జింగ్ చేస్తారు. వాళ్ళ కింద పడ్డా సరే దీంట్లో బ్యాలెన్స్ అవుతుందని ఫ్యూచర్స్ చేస్తారు. కాబట్టి అందుకని ఈ ఫ్యూచర్స్ ఎప్పుడు వాళ్ళది 1,50,000 1,60,000 కాంట్రాక్ట్స్ పైనే ఉంటుంది కానీ ఎప్పుడు తగ్గదు వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు డిఫరెంట్ మెథడ్స్లో హెడ్జింగ్ కిందకి దీన్ని ఈ టూల్ కింద టూల్ లాగా వాడుకుంటారు కాబట్టి ఇది ఎట్నే మెయింటైన్ అవుతుంటుంది. సో ఆ బై సైడ్ ఏమైనా ఉంటే లాంగ్ సైడ్ అది యాడ్ అవుతుంటే అది తగ్గుతూ ఉంటేనే మనం కొంచెం వరి అవ్వాలి. ఆ బై సైడ్ ఏంటంటే ఫ్యూచర్స్ 46,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు బైలో ఉన్నారు కాబట్టి ఇంకా బై ఇంక్లినేషన్ ఉంది, న్యూట్రల్గా ఉన్నారని చెప్పి అనుకోవచ్చు మనం దీని కానీ చూస్తే, ఎందుకంటే 1:4 రేషియోలో ఉన్నారు. ఆప్షన్స్ కానీ తీసుకుంటే వీళ్ళు మొన్న ఫ్రైడే రోజు 2.5 లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. 3.4 lakh contracts వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు. డిఐఎస్ కానీ తీసుకుంటే వాళ్ళు అసలు ఆప్షన్ సైడ్ ఉండరు, వాళ్ళు బై సైడ్ ఫ్యూచర్స్ కూడా పెద్ద ఎక్కువ యాక్టివ్గా లేరు ఫ్రైడే రోజు. బ్రోకర్స్ కానీ తీసుకుంటే మనకు ప్రో అంటే వాళ్ళు ప్రొపరేటర్స్, వాళ్ళు బ్రోకర్స్, వాళ్ళు 8,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. 1,1310 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఇది మన ఫ్యూచర్స్. అదే మీరు ఆప్షన్స్ కానీ తీసుకుంటే 2,92,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేశారు. 3,86,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు బ్రోకర్స్ ఆప్షన్ సైడ్. క్లయింట్స్ వీళ్ళు 8,700 కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేస్తున్నారు. 1,467 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేశారు, అంటే రీటైలర్స్. ఆప్షన్స్ కానీ తీసుకుంటే 9 లక్షల కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ యాడ్ చేసుకున్నారు. 7,33,000 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఇది ఓవరాల్గా ఈ F&O డేటాకు సంబంధించింది. సో దీన్ని బట్టి మనకేమి డైరెక్ట్గా కన్క్లూషన్ స్పెసిఫిక్గా ఇది అని డ్రా చేయలేము, ఎందుకంటే అంతా న్యూట్రల్గా ఉన్నారు అంటే బై సైడ్ వెళ్తుందా సెల్ సైడ్ వెళ్తుందా అనేది only depending upon the heavy weights movement మీద ఉంటుంది. ఈ ఫ్యూచర్స్ మూమెంట్ మీద మనం కన్క్లూడ్ చేయలేము స్పెసిఫిక్గా ఇలా జరుగుతుందని చెప్పని. సో మన లెవెల్స్ ప్రకారం కానీ తీసుకుంటే యాక్చువల్లీ మన ఇంటర్ మన టీసీఆర్ లెవెల్స్ కానీ ఏ లెవెల్స్ ప్రకారం కానీ తీసుకున్నా సరే మార్కెట్ వచ్చేది 25523 అది లెవెల్ ఉంది. మీరు ఆ లెవెల్ వాచ్ చేయండి. దానిపైన కానీ ఉంటే మళ్ళీ 25,620 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా దాటితే 25,818 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. 819 అక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది నోట్ చేసుకోండి. లేదా ఒకవేళ దాటనే దాటలేదు, 25,000 ఓపెన్ అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ బ్రేక్ అయ్యి 25,523 కానీ బ్రేక్ అయింది అనుకోండి, అప్పుడు మీకు 25,425 వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు నిన్న క్లోజ్ అయింది 471 దగ్గర క్లోజ్ అయింది, 2547 దగ్గర క్లోజ్ అయింది కదా మనకి. అది కానీ బ్రేక్ అయితే మీకు ఒక 50 పాయింట్లు ఒక 60 పాయింట్ల వరకే మ్యాక్సిమం కిందకి వెళ్తుందేమో, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. లేదు అది కూడా కానీ 25425 ఉంది మన లెవెల్.
అది కూడా కానీ బ్రేక్ కానీ అవుతుంటే మనకి 25,347. ఇదైతే గన్ షాట్ బౌన్స్ లెవెల్. ఇది ఇక్కడ కానీ టచ్ అయిందంటే మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది, చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదైతే నోట్ చేసి పెట్టుకోండి. ఈ లెవెల్స్ నేను చెప్పేది ఎందుకంటే మీరు పక్కన పేపర్లో మీరు రాసుకున్నా చాలు, మీకు ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. అందుకని మీరు ఈ లెవెల్స్ నోట్ చేసి పెట్టుకోండి. తర్వాత USA MARKETS ఆల్రెడీ రేపు హాలిడే ఉందని చెప్పాం కదా, మన ఫ్రైడే రోజు కూడా ఫ్లాట్గా క్లోజ్ అయినాయి. సో దాంట్లో చెప్పేదానికి ఏమీ లేదు. తర్వాత SILVER అండ్ GOLD, ఇది మనకు తెలిసిందే కదా, ఇది ఒక పెద్ద హాట్ టాపిక్ కొన్ని నెలల నుంచి. ఇది యాక్చువల్లీ 4 lakhs ఉన్నప్పుడే మన పొరపాటు కూడా కొనకండి మునిగిపోతారని చెప్పి మనం చెప్పాం ఆల్రెడీ. ఎందుకంటే అది అక్కడి నుంచి రివర్సల్ లెవెల్ అదని చెప్పని అక్కడి నుంచి చూడండి దగ్గర దగ్గర with in no time 1.5 lakh వరకు పడిపోయింది. ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు 2,44,000 దగ్గర ట్రేడ్ అవుతున్నది. ఇంకా అప్పుడు కొనుక్కున్న వాళ్ళు 3-4 లక్షలు 3,90,000 రేంజ్లో కొనుక్కున్న వాళ్ళకి అసలు ఎప్పుడు వస్తుందా అని చెప్పంటే నియర్ బై వస్తుందని చెప్పలేము. ఎందుకంటే ఇది SILVER పెరగాలంటే 2,85,000 దాటితేనే, 2,85,000 దాటితేనే అది పెరుగుతుంది ఫర్దర్. అది లేదంటే మళ్ళీ 2885 నుంచి నేరుగా 2,23,000కి వస్తుంది. 2,23,000 నుంచి 2,85,000. మీరు ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే, ఎస్పెషల్లీ SILVER కానీ GOLD కానీ ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే మీరు చూడాల్సిన level 1,33,000 for gold on down side, 1,61,000 on the up side. ఈ రేంజ్ చూసుకోండి. అలానే SILVERకి మీకు 2,23,000 down side, 2,85,000 on the up side. అంటే మీరు 2,85,000 వస్తే మీరు సేఫ్గా స్టాప్ లాస్ పెట్టి దాన్ని సెల్ చేయొచ్చు ఫ్యూచర్ని. అలానే మీకు 2,23,000 వస్తే సేఫ్గా స్టాప్ లాస్ పెట్టుకుని మీరు దాన్ని బై చేస్తే మీకు రీజనబుల్గా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇది ఓన్లీ ఫ్యూచర్స్ కోసమని. లేదా మీరు క్యాష్ పెట్టుకుని డెలివరీ కొనుక్కోవాలి అని చెప్పి అనుకునే వాళ్ళు 2,23,000 వస్తే మీరు బై చేసుకోండి, 2,80,000 వస్తే అమ్మేసుకోండి. ఈ టైప్లో మీకు మొమెంటం ఉంటుంది. అంతేగాని రేంజ్ బౌండ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇది ఒకసారి నోట్ చేసుకోండి. లేదు సడన్గా ఇంకేమైనా యుద్ధాలు వచ్చేసేది మరి భయంకరంగా వాతావరణం వస్తే అప్పుడు చెప్పలేము, అప్పుడు ఏమైనా కొంచెం 2,85,000 దాటుతుందేమో. బట్ ఎన్ని వచ్చినా సరే 2,85,000 దాటాలి, దాటితేనే పెరుగుతుంది, లేదంటే రేంజ్ బౌండ్ ఉంటుంది. ఇది నోట్ చేసుకోండి. సో రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు మన NIFTY level 25,523 level watch చేయండి. అది దానిపైన ఉంటే పెరుగుతుంది, దాని కింద ఉంటే తగ్గుతుంది. సో మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరు తప్పకుండా ఆ శివుడి బ్లెస్సింగ్స్ మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.